హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే ప్రజెంట్ బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హైదరాబాద్లో ఎగ్జిబిషన్కి వెళ్ళారా మరి? మేమైతే వెళ్ళామండి. వెళ్ళి దాంట్లోకి ఈ చేపలన్నింటినీ చూసి వచ్చాము. మరి ఎలానో నేను చూశాను కాబట్టి మీ అందరికీ చూపిద్దామని వీడియో అయితే తీశానమాట. ముందు ఛానల్కి సపోర్ట్ చేసినట్టే మరి ఆ ఛానల్ పోయింది కదండి. మరి ఈ ఛానల్ని కూడా మీ అందరూ సపోర్ట్ చేస్తారు, ఆదరిస్తారనేసి అయితే అనుకుంటున్నాను. ఈ ఎగ్జిబిషన్ లోపలికి ఎంట్రన్స్ అవ్వాలి అంటే టికెట్ తీసుకోవాలండి ముందు. నేనైతే టికెట్ తీసుకోకుండా వెళ్ళాను, ఎందుకంటే అన్నయ్య వచ్చారు కాబట్టి అన్నయ్య టికెట్లని కట్టుకున్నారనమాట. ఈ ఎగ్జిబిషన్ లోపలికి మేము అనుకోకుండా వెళ్ళామండి. మేము ముందు ఏంటంటే ప్లానింగ్ చార్మినార్ వెళ్తామనేసి అయితే బయలుదేరాము. బయలుదేరేటప్పటికి ఫుల్ వర్షం పట్టుకుంది ఆ రోజు. సగం దూరం అయితే వెళ్ళాము. సగం దూరం వెళ్ళేటప్పుడు కూడా వర్షం తగ్గలేదు. మరి చార్మినార్ వెళ్ళి ఏం చేస్తాము అనేసి అయితే సగం దూరం నుండి మళ్ళీ రిటర్న్ వచ్చేసాము. రిటర్న్ వచ్చి ఈ ఎగ్జిబిషన్లో అయితే దూరామన్నమాట. తీరా చూసేటప్పటికి ఈ వర్షానికి ఎవరు ఎగ్జిబిషన్లో లేరు అంతగా పబ్లిక్. తీరా మేము ఈ ఫిష్ జలకన్యల్ని చూసేటప్పటికే కొన్ని షాపులు అయితే బంద్ అయిపోయేవి, బంద్ చేస్తారు. అక్కడికి వెళ్ళి కూడా ఏమీ లాభం లేకపోయింది.
వాళ్ళు.
నిజంగా ఆ రోజు మేము ఎక్కడికి బయలుదేరుతుంటే అక్కడే వానదేవత ఫుల్గా కురిసేసిందనమాట. ఎక్కడ ఎంజాయ్ చేయలేకపోయాము కరెక్ట్గా.
ఏదో
నాకు చూపియాలని మా అన్నయ్య ఆతృతి పడ్డారనేసి ఆ ఎగ్జిబిషన్లో దూరాను. ఎందుకంటే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతే బాధలాగా ఉంటుంది కదా, మా చెల్లి వచ్చింది ఏం చూపించలేదు అన్నట్టుగా వాళ్ళకు కూడా ఉంటుందని ఈ ఎగ్జిబిషన్లోకి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన టికెట్లు వేస్ట్ అయిపోయావు అనుకున్నాము. నిజంగా ఫుల్గా అయితే ఎంజాయ్ చేయలేదు. ఎంతవరకు చేపల్ని మాత్రమే, జలకన్యని మాత్రమే చూసామన్నమాట. కొన్ని షాపులు అయితే మా ముందులే బంద్ చేస్తారు. ఇక్కడ అన్ని రకాల చేపలు చూసుకుంటూ పిల్లలైతే మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. కాకపోతే డే టైంలో వెళ్ళాలన్నమాట, వర్షం పడే టైంలో అస్సలు వెళ్ళకండి ఎవరు వెళ్ళినా సరే. ఇక్కడ నా పెద్ద కూతురు ఫుల్గా చేపల్ని చూసి ఎంజాయ్ చేస్తుంది. వాళ్ళ అత్తతో రీల్స్ దిగుతుంది. అలా నేను రీల్స్ దిగుతానంటే అస్సలు అవ్వలేదు.
నే
ఎందుకంటే ఈ చిన్న పాప అసలు చూశారు కదా, కింద దిగడం లేదు. ఎంతవరకు ఎత్తుకోవాలి ఈమెకి. సో చెయ్యి గుంజుతుందని, చెయ్యి పీకుతుందని కింద ఎట్టాను ఒక్కసారికి, అయినా ఏడుస్తూనే ఉంది. సరేలే అనేసి తనకెత్తుకొని ఈ వీడియోలన్నీ తీస్తున్నాను అనమాట. చిన్న చిన్న చేపల్ని చూస్తూ ఉండగా పెద్ద చేప వచ్చేసిందండి. అదేనండి జలకన్యలు. ఇక్కడ రెండు జలకన్యలు ఉన్నాయి చూడండి, ఎంత అలరిస్తున్నాయో, ఎంత ఎంజాయ్మెంట్ పిల్లల్ని చేయిస్తున్నాయో అనేది మీరే చూడండి. ఈ ఎగ్జిబిషన్కి మొత్తానికి బాగా నాకు నచ్చినవి ఏంటంటే ఈ జలకన్యలే నచ్చారనమాట. పిల్లల్ని బాగా ఆడిపిస్తున్నారు. పాపం పిల్లల సందడి పెద్దవాళ్ళ సందడి పక్కన పెడితే వీళ్ళు పాపం సాయంత్రం నుండి మళ్ళీ ఎగ్జిబిషన్ బంద్ చేసే వరకు ఇలానే ఆడుతూ ఉండాలన్నమాట. ఎంత కష్టంగా ఉందో ఏమో పాపం. ఇంకా మేము వెళ్ళిన రోజు చాలా తక్కువగా ఉన్నది రష్. ఇద్దరు జలకన్యలు ఒక్కసారి వస్తున్నారు. అలా ఆడి అలరించి మళ్ళీ పైకి వెళ్ళిపోతున్నారనమాట. మళ్ళీ పైకి వెళ్ళి ఒక్కరు వస్తున్నారు. ఒక్కరు ఆడిన తర్వాత ఇంకొక ఆమె వస్తుందన్నమాట. ఇలా ఎందుకంటే ఆడి ఆడి అలసిపోతారు కదా వాళ్ళు కూడా.
ఇక్కడ చూడండి, నా చిన్న మేనకోడలు ఎంత చక్కగా ఆడుకుంటుందో అతనితోని. వెళ్ళు అక్కడికి జ్ఞాని, వెళ్ళు అక్కడికి, ఇస్తానులే వెళ్ళు, ఆడుతా. ఆడినంచేపు ఆడుకొని మళ్ళీ బాయ్ చెప్పేసి మళ్ళీ షాపుల వైపు అయితే వెళ్ళిపోయాము. తీరా చూసేసరికి అక్కడ కొన్ని షాపులు ఉన్నాయి, కొన్ని షాపులు బంద్ చేసేసారనమాట. షాపుల లోపలికి వెళ్ళి ఇలా తిరుక్కుంటూ వచ్చేసాము, ఏమీ తీసుకోలేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా మూసాపేటలో బోల్డ్ అని ఉంటాయండి. ఎక్కడ చూసినా సరే ఇవన్నీ సేమ్ కాస్టేని. మళ్ళీ అంత దూరం నుండి ఎందుకు ఇవన్నీ కొనుక్కొని మళ్ళీ మోసుకొని వెళ్ళాలి అనేసి అయితే నేనేం తీసుకోలేదు. మేము అనుకున్న మ్యాటర్ ఏంటి అంటే చార్మినార్ ఈ రోజు మిస్ అయ్యింది, కానీ ఇంకో 2 డేస్ తర్వాత ఎలానైనా వెళ్దామా అనేసి అయితే అనుకున్నాము. ఇవన్నీ కూడా అక్కడే కొనుక్కుంటే చాలా తక్కువ రేట్లకు దొరుకుతాయి కదా అనేసి మేమైతే ఈ ఎగ్జిబిషన్లో ఏమీ షాపింగ్ చేయలేదన్నమాట. ఇక్కడ నుండి బోల్డ్ అన్ని వస్తువులు చిన్నపిల్లలు కూడా వచ్చాయి అన్నమాట. నా పెద్ద కూతురు అప్పటి నుండి స్టార్ట్ అయ్యింది షాపులకి వెళ్ళినప్పటి నుండి, మమ్మీ నాకు ఇది కావాలి, మమ్మీ అది కావాలనేసి. కానీ ఏమీ కొనేసి ఇవ్వలేదన్నమాట. చార్మినార్ వెళ్తే తీసుకుందామని చెప్పాను. తను తీసుకునే వస్తువులు కూడా పనికొచ్చినవి ఏవి కావన్నమాట. అన్నీ ఒక గంట సేపు ఆడేసి పడేసినవే తీస్తుంది, కానీ ఏవి మంచి ఐటమ్ అనేది ఒక్కటి కూడా తీయడం లేదు. పోనీ ఏదైనా కొనేసి ఇద్దామా అనేసి చూస్తే అవి వద్దంటుంది. ఇక్కడ నా చిన్న కూతురు కూడా చూడండి, ఇప్పుడు షాపింగ్లు తను కూడా నేర్చేసింది అనమాట. ఇప్పుడు ఆ బ్యాగులు అవన్నీ గుంజుతా ఉంది. నేను కొనేసి ఇవ్వడం లేదని తనే ఏకంగా దిగిపోయింది. దిగిపోయి ఏవైనా అందుతుంటే అవి తీసేస్తుంది అనమాట. పోనీ తను అడిగినవి ఏవైనా కొనేసి ఇస్తాము అనేసి అంటే మామూలుగా లేదు అక్కడ బడ్జెట్. చిన్న చిన్న వస్తువులు కూడా 150, 200 చెప్తున్నారనమాట. పోనీ పిల్లల కోసం ఎంత రేట్ అయినా పర్లేదు కొనేసి ఇస్తాను అనేసి అంటే అది 1 డే మాత్రమే ఆడుతారు, సెకండ్ డేకి ఏ మూల పడి ఉంటుందో తెలియదు ఆ వస్తువు. అందుకోసమే నేనేం తీసుకోలేదు. పిల్లల్ని మెల్లమెల్లగా నచ్చజెప్పుకుంటూ తీసుకొని వచ్చాను. కానీ తను అడిగింది ఏంటంటే ఒక ఐస్ క్రీమ్ కావాలి మమ్మీ అనేసి అయితే జిద్ది పెట్టింది. మా పెద్ద పాప కోసం చక్కటి ఐస్ క్రీమ్ కొనేసి ఇవ్వగానే తనే హ్యాపీగా తినుకుంటూ ఇంటి వరకు అయితే వెళ్ళిపోయింది. నా చిన్న కూతురు మాత్రం ఒక ఏనుగు బొమ్మను పట్టిందనమాట. ఏనుగు బొమ్మని చూపించగానే బాగా నవ్వింది. అందుకోసమని నేను ఆ బొమ్మని అడిగాను, ఎంత అని చెప్తే 100 రూపాయలు అని కాస్ట్ చెప్పారు. ఆ బొమ్మను తీసుకొని వెళ్ళిపోయామన్నమాట.
ఆ క్లిప్ తీయడం మర్చిపోయానండి. అప్పటికే పిల్లలు ఇద్దరు, అలాగే మొబైల్ వీడియో షూటింగ్ ఇవన్నీ కూడా కొంచెం కష్టం వల్ల కొన్ని కొన్ని క్లిప్పులు అనేది మిస్ అయిపోయాయి. ఈ ఎగ్జిబిషన్ మొత్తం తిరిగిన తర్వాత నాకు ఈ చిన్న కడాయి నచ్చిందని అడిగితే 200 చెప్పారు. కామ్గా అక్కడే పెట్టేశాను. ఎగ్జిబిషన్లో రంగుల రత్నము, ఈ గేమ్స్ అన్నీ మరి నేను తీయలేకపోయానండి పిల్లలతోని. సో ఇంతవరకే తీశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ లైక్, మీ సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్, మర్చిపోకండి.